V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. సికింద్రాబాద్లోని మారేడుపల్లిలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే ఇద్దరు కూతుర్లు కూడా తన తండ్రి మీద ఉన్న నూట ముప్పై గజాల ల్యాండ్ని ఇద్దరికి సరిసమానంగా రాసిచ్చిన తర్వాత నీతో మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఆ తండ్రిని ఇంటి నుంచి బయటికి గెంటేసి ఫుడ్ అకామిడేషన్ లేకుండా చేయడం జరిగింది. దాంతో ఆ తండ్రి చాలా ఆవేదనకు గురైపోయి నాకు మీరు తప్ప ఇంకెవరు లేరు, నా యొక్క పోషణ మీ మీ బాధ్యత అని చెప్పేసి వారింటి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేయడం అనేది ఈ మధ్య కాలంలో మనం విన్నాం. అయితే ఇక్కడ తను ఆ తండ్రి ఎవరైతే ఉన్నారో అతను అంత బాధపడాల్సినంత అవసరం లేదు. తను కష్టార్జితంతో తన యొక్క కష్టంతో సంపాదించుకున్న ఆస్తి ఏదైనా పర్వాలేదు, అది మూవేబుల్ కానివ్వండి, ఇన్మూవేబుల్ కానివ్వండి, ఆ ఆస్తికి సంబంధించి పూర్తి రైట్స్ కూడా ఆ వ్యక్తికే ఉంటాయి. ఒకవేళ ఇక్కడ చూసేసుకుంటే ఇద్దరు కూతుర్లు మాత్రమే అని చెప్పేసి చెప్పారు కాబట్టి అతనికి వారసులు లేరు. బా ఎప్పుడైతే తండ్రి ఉన్నాడో అతని యొక్క అకామిడేషన్, అదేవిధంగా ఫుడ్డు, అతని యొక్క ఆరోగ్య పరిస్థితి, ఇవన్నీ కూడా ఆ ఇద్దరు కూతుర్ల యొక్క బాధ్యత. వాళ్ళు కనుక పట్టించుకోలేదా, ఏదైతే ఈ నూట ముప్పై గజాల ల్యాండ్ను రాసి ఇచ్చాడు కదా ఇద్దరికి సరిసమానంగా, అది మళ్ళీ తిరిగి పొందే అంత రైట్స్ ఆ వ్యక్తికి ఉన్నాయి. అది ఇలాంటివి చాలా మందికి తెలియక ఇబ్బందులు పడుతుంటారు. అరే ఆస్తి మొత్తం రాసి ఇచ్చేసాం కదా, ఇక వాళ్ళు మమ్మల్ని పట్టించుకోరు, అసలు ఇక మేము ఇలా అనాథలుగా మిగిలిపోవాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అలాంటిది ఏమీ లేకుండా ఇక్కడ మారేడుపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసేసుకొని ఇది ఒక్కటి మనకు తెలుసు, అంటే వార్తల్లో ఏదైతే వస్తుందో దానికి కోసం మాత్రమే మనకు ఆ రోజు వరకు తెలుస్తుందేమో, కానీ ఇలాంటివి చాలా వరకు చోటు చేసుకుంటూ ఉన్నాయి. వారికి తెలియకుండానే ప్రేమ, కాసేపు ప్రేమ చూపించేసి ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టండి, లేదంటే వేలుముద్రలు వెయ్యండి అని చెప్పేసి పాపం వారికి తెలియకుండానే వారి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా తీసేసుకొని వారిని తీసుకెళ్లి ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయో దాంట్లో పడేయడం కానివ్వండి, లేదంటే తెలియని ప్లేసులలో బస్ స్టాపులలో కానివ్వండి, రైల్వే స్టేషన్స్లలో కానివ్వండి, లేదంటే ఏదో నిర్మానుషమైన ప్రాంతంలో వదిలేసి రావడం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము, మన కళ్ళ మన కళ్ళకు కూడా కనబడుతూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే తల్లిదండ్రుల విషయంలో వారికి యాక్ట్ ఉంటుంది, సీనియర్ సిటిజన్షిప్ యాక్ట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దాంట్లో చాలా వరకు వారికి కనుక ఎలాంటి రైట్స్ ఉన్నాయో తెలియక ఇలాంటి వాటికి పాల్పడుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఇంకొక మైనస్ ఏముంది అని అంటే, ఎవరైతే ఈ తల్లిదండ్రులు ఉంటారో వారు ఏం చేస్తారంటే పిల్లలు వారి పట్ల అమానుషంగా బిహేవ్ చేసినా సరే, అరే పిల్లలే కదా తెలియక చేస్తున్నారు, వారికి తెలిస్తే ఇలా ప్రవర్తించరు కదా, వారి అని చెప్పేసి ఇంకా వారికి ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు వచ్చినా సరే వారు వాళ్ళకి ఇంకా చిన్న పిల్లలుగానే కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు చేసే తప్పుగానే చూస్తారు, అంతే. తెలియక చేస్తున్నాడు అమాయకుడు, తెలియక చేస్తుంది, ఏం తెలియక చేస్తుంది, నా బిడ్డకి ఏం తెలియదు, ఇలాంటివన్నీ అనుకుంటూ వారు అనాథలుగా మిగిలిపోవడమో, లేదు అనుకుంటే వృద్ధాశ్రమంలో వారి యొక్క చివరి క్షణాలు గడపడమో ఇలాంటివన్నీ చోటు చేసుకుంటాయి. ఒక్కసారి కనుక ఎదురు తిరిగి ఈ ఆస్తి మొత్తం నాదే, మీకే ఎలాంటి రైట్స్ లేవని చెప్పేసి కనుక మీరు ఏ ఒక్క అడ్వకేట్ని అప్రోచ్ అయినా సరే ఆ ఒక్క తిరిగి ఈ తీసుకు మీ యొక్క ఆస్తి ఏదైతే రాసిచ్చారో అది మళ్ళీ వెనక్కి తీసుకునే అంత రైట్స్ మీకున్నాయి. లేదా డబ్బులు పెట్టలేము, అడ్వకేట్ని కలవలేమంటే ఫ్రీగా లీగల్ లాయర్స్ కూడా ఉంటారు, లీగల్ లాయర్ వాళ్ళు ఉంటారు. అంటే అడ్వకేట్స్ మాకు వచ్చేసి వాళ్ళు ఏం చేస్తారు అంటే మీకు ఉచితంగానే న్యాయ సలహాలు ఇవ్వడం కానివ్వండి, మీ తరపున మీ పోరాడడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు, వాదించడం కానివ్వండి, ఇలాంటివి చేస్తారు. దానికోసం మీరు అక్కడ లోకల్లో ఉండే కోర్టు దగ్గరికి వెళ్ళేసి మేము ఇలా నష్టపోయామండి, మా పిల్లలు నన్ను ఇలా పట్టించుకోవట్లేదు, తిండి పెట్టట్లేదు, నన్ను ఒక వసతి కూడా ఇవ్వడం లేదు, నాకు బట్టలు కానివ్వండి, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండట్లేదు, ట్యాబ్లెట్ల విషయంలో కానివ్వండి ఇలా జరుగుతుంది అని చెప్పేసి మీరు కనుక ఒక రాసి ఇచ్చారనుకోండి కంప్లైంట్ లాంటిది వాళ్ళకి, వారు ఏం చేస్తారంటే దాన్ని తీసేసుకొని వారు మీ తరపున అడ్వకేట్గా నిలుచొని ఇక వారు మీ యొక్క వాదనలు వినిపించేసి కోర్టులో మీరు ఎంత ఆస్తి అయితే వారికి రాసి ఇచ్చారో అదంతా కూడా తిరిగి మళ్ళీ మీకు ఇప్పించే బాధ్యత వారు తీసుకుంటారు. దానికి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేసే ఛాన్సెస్ ఉండవు. అంటే ఫ్రీగా అక్కడ అడ్వకేట్స్ అవైలబుల్లో ఉంటారు, మీరు వెళ్ళి దాన్ని అప్రోచ్ అవ్వచ్చు. లేదు అలా కాదు అనుకుంటే మీరే ప్రైవేట్గా వెళ్ళేసి కోర్టులో ఒక పిటిషన్ వేసుకోవచ్చు, అంతే. దానికి చాలా తక్కువ కోర్టు ఫీజులు చాలా తక్కువగానే ఉంటాయి. వెళ్ళేసి మీరు కనుక అది ఫైల్ చేసుకున్నారని పిటిషన్ వేశారనుకోండి, ఖచ్చితంగా వారికి ఒక నోటీసు వెళ్తుంది. నోటీసు వెళ్ళిన తర్వాత ఆ నోటీస్కి వాళ్ళు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. చెయ్యని పక్షంలో ఏదైతే ఆస్తి ఉంటుందో ఇమీడియట్గా ఇతని పేరు మీదకి షిఫ్ట్ చేసేసేయండి, ఇవన్నీ ఆధారాలన్నీ కూడా చూపించడం జరిగింది, ఇలా ఇతను ఈ కష్టం చేసి మరి ఈ డబ్బులు ఈ యొక్క ఆస్తిని సంపాదించుకున్నాడు అని చెప్పేసి నిర్ధారించిన తర్వాత మొత్తం చూసిన తర్వాత అప్పుడు ఆర్డర్స్ అనేది పాస్ చేస్తారు. చేసిన తర్వాత ఆర్డర్ తీసుకెళ్ళేసి మీరు కనుక ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళేసి మీది మొత్తం మళ్ళీ ఈ పేరైతే ఏదో ఉంటుందో అది ముటేషన్, అంటే ఒక పేరు నుంచి ఇంకొక పేరుకు మార్పు చేసుకొని రాసిచ్చాడు కదా ఆస్తి మొత్తం, మళ్ళీ మేము ఖచ్చితంగా ఈ పేరు మీదకి రావాలని చెప్పేసి ఆధార్ కార్డు అదేవిధంగా అన్ని తీసుకొని వెళ్ళి మొత్తం మ్యూటేషన్ చేయించేసుకొని వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవచ్చు. అంతేకాని భయపడాల్సినంత అవసరము లేదు, బాధపడాల్సినంత అవసరం లేదు. వారిని ఎవరైతే పిల్లలు మిమ్మల్ని ఇంట్లో నుంచి వృద్ధులను గెంటి వేయడం చేస్తారో వారు మీకు ఏమేం రైట్స్ ఉన్నాయో దాన్ని ఉపయోగించుకోవచ్చు. చిన్నపిల్లల విషయంలో కానివ్వండి, అదేవిధంగా వృద్ధుల విషయంలో కానివ్వండి, కోర్టులు చాలా సీరియస్గా పనిష్మెంట్స్ ఇవ్వడానికి ఎప్పుడు కూడా అవైలబుల్లో ఉంటాయి. దానికోసం ప్రత్యేకంగా చట్టాలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగాలి, ఎలా న్యాయం చేస్తే బాగుంటుంది అనేది డిసైడ్ చేసిన తర్వాత ఆర్డర్స్ అనేది పాస్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వ్యక్తి, మారేడుపల్లిలో జరిగిన ఇన్సిడెంట్, కూతుర్లు అప్పటి వరకు ప్రేమగా చూపించారు, అప్పటి వరకు లేని ప్రేమంతా చూపించారు. ఎందుకంటే అక్కడ తల్లి లేదు కాబట్టి తండ్రి ఒక్కడే ఉన్నాడు. వాళ్ళ యొక్క మొత్తం సెటిల్మెంట్ అంతా చేసేసి ఇంకా నేను ఫ్యూచర్లో ఏమైపోతానో ఉంటానో ఉండనో ఇంకా పిల్లల మీద రాసేస్తే అంతా బాగుంటుంది అని చెప్పేసి ఆలోచించి వారి యొక్క భవిష్యత్తు కోసం అని రాసిన దానికి నువ్వు ఎవరో ఇంకా అని చెప్పేసి బయటికి గెంటేయాల్సినంత రైట్స్ వాళ్ళకి లేవు. ఆ ఆస్తి మళ్ళీ నాది అని చెప్పేసి వెళ్తే వెంటనే ఇమీడియట్గా కోర్టు మీది మీకే ఇవ్వడానికి స్టెప్ తీసుకుంటుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్క వృద్ధులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను అనుకుంటాను. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే, నాకు ఎంతో కొంత డబ్బులు వచ్చాయి కదా పిల్లలకి ఇచ్చేద్దాం, వారు బాగుపడతారు అని చెప్పేసి మీరు వారికి ఇవ్వడమైనా, లేదంటే మీ పేరు మీద ఏదైనా ఉంటే ఇంకా నా యొక్క చివరి క్షణాలన్నీ కూడా పిల్లలు చూసుకుంటారు, వారి దగ్గర నేను స్టే చేస్తాను కదా, వారు నా యొక్క తిండి కానివ్వండి, ఫుడ్ అదే నా ఫుడ్ కానివ్వండి, నా అకామిడేషన్ కానివ్వండి, నా బట్టలు కానివ్వండి, నా నా యొక్క హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అని చెప్పేసి ఆస్తి కనుక రాసిచ్చారనుకోండి, తర్వాత మీరే ప్రమాదంలో పడాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. ఇవన్నీ చూస్తుంటే కూడా మీకు ఆల్రెడీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, నా కొడుకు అలా చేయడు, కూతురు అలా చేయదు అంటే డబ్బు ఎవరినైనా ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా మార్చే అంత పవర్ఫుల్ the money మాత్రమే. అది ఎప్పుడు ఎవరిని ఎట్లా మారుస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండండి. మీ పేరు మీద ఏది ఉన్నప్పుడైనా సరే దానిని రిటైర్మెంట్ తర్వాత మీతో మీరు ఎన్ని రోజులు జీవించి ఉంటారో అన్ని రోజుల వరకు మీరే అనుభవించండి. దాని తర్వాత ఎప్పుడైతే మీరు కాలం చేస్తారో దాని తర్వాత అప్పుడు మీరు మీ యొక్క వారసులకు తదనంతరము అని చెప్పేసి ఒక వీలునామా రాసి పెట్టండి. అప్పుడు వారు దాన్ని తీసుకోవడం జరుగుతుంది. కానీ మీరు బ్రతుకుండగానే ఆస్తి ఇచ్చారా, మీ దగ్గర నుంచి ఉన్న డబ్బులు ఏమీ లేకుండా ఓన్లీ వారి మీద డిపెండ్ అవుదాం అనుకుంటే మాత్రం ఇలా రోడ్డు పాలైపోయి లేదంటే వృద్ధాశ్రమంలోనే మీ జీవితం అంతా గడపాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. ఇక్కడ వ్యక్తి చూశారు కదా, అతను అంతా బాగుంది అనుకున్నాడు, కానీ తీరా చూస్తే మళ్ళీ రివర్స్ అయిపోయింది. పిల్లలు నిన్నటిదాకా బాగా చూసుకున్నారు, ఇప్పుడు నువ్వు ఎవరో బయటికి వెళ్ళిపోవాలని గెంటేశారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడు జరుగుతాయో, ఎవరికి జరుగుతాయో, ఎలా జరుగుతాయో కూడా మనం అంచనా వేయలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్ బీ కేర్ఫుల్గా ఉండండి. మీ యొక్క ఆస్తిని మీ యొక్క తదనంతరం అనే దానిపైనే డిపెండ్ అయి ఉండండి, అంతే తప్పించి దాని మీదనే మీరు స్టాండ్ అయిపోయి ఉండండి తప్ప ముందుగానే ఇచ్చేస్తే పిల్లలు బాగుపడతారు, వారికి దేనికో ఒకదానికి పనికొస్తుంది, సెటిల్ అయిపోతారు అంటే వాళ్ళు సెటిల్ అవుతారు, కానీ మిమ్మల్ని బయటికి గెంటేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. Thank you.